Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ప్రెసెంట్ సిల్వర్ స్క్రీన్ మీద కొత్త ట్రెండ్ నడుస్తోంది. రిలీజ్ కన్నా ముందే లిమిటెడ్ ఆడియన్స్ కు సినిమాను చూపించే ప్రయత్నం చేస్తున్నారు మేకర్స్. ప్రీమియర్స్ పేరుతో ఎర్లీ షో వేస్తూ సినిమా మీద అంచనాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ ట్రెండ్ అన్నిసార్లు వర్కౌట్ అవుతుందా?
సిల్వర్ స్క్రీన్ మీద ప్రీమియర్స్ ట్రెండ్ చాలా కాలం నుంచే ఉన్నా ఈ మధ్య కాలంలో ఇంకా కాస్త ఎక్కువగా కనిపిస్తోంది. ముఖ్యంగా భారీ బడ్జెట్ చిత్రాల విషయంలో ప్రీమియర్స్ వేయడం ఎక్కువగా కనిపిస్తుంది. పుష్ప టూ విషయంలో ఏకంగా అఫీషియల్ రిలీజ్ డేట్ కన్నా ఒక రోజు ముందే సినిమాను ప్రదర్శించింది unit. Latest release Harihara Veeramallu, upcoming movie Kingdom premieres hot topic అవుతున్నాయి. పెద్ద సినిమాలకు మాత్రమే కాదు, కాస్త ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ తో తెరకెక్కి మంచి బజ్ ఉన్న చిన్న సినిమాల విషయంలోనూ ప్రీమియర్స్ వేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మేకర్స్. ప్రీమియర్స్ తో సినిమాలకి భారీ ఓపెనింగ్స్ వస్తున్నా కొన్నిసార్లు మిస్ఫైర్ అవుతున్న ఎక్స్పీరియన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. రిలీజ్ కి ముందే టాక్ స్ప్రెడ్ అవడంతో తొలి రోజే థియేటర్స్ ఖాళీగా కనిపిస్తున్నాయి. దీంతో డే వన్ టాప్ రికార్డ్స్ నమోదు చేస్తున్న సినిమాలు ఆ తర్వాత మినిమం కలెక్షన్స్ కూడా రాబట్టలేకపోతున్నాయి. పెద్ద సినిమాల కన్నా చిన్న సినిమాలకే ఈ ప్రీమియర్స్ ఎక్కువగా హెల్ప్ అవుతున్నాయి. ఎలాంటి బజ్ లేకుండా ఆడియన్స్ ముందుకు వస్తున్న మూవీస్ ప్రీమియర్స్ కారణంగా ట్రెండింగ్ లోకి వస్తున్నాయి. అలాంటి మూవీస్ మంచి వసూలు సాధిస్తున్నాయి.